మన నాయకుడికి ధన్యవాదాలు తెలియజేసి ఇప్పుడు మన వనపర్తి జిల్లా రైతు సంఘం అధ్యక్షులు డి బాలరెడ్డి గారు బాలరెడ్డి గారు మన సమస్యలపైన కొన్ని విషయాలు మాట్లాడతారు.
గాంధీనగర్ రైతు సోదరులందరూ కూడా మీరు గంట సేపు నుంచి వాస్తవంగా మా రైతు సంఘం నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శి సీన్ గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇట్లా raithulu మీకు తెలుసో తెలియదో వారం రోజుల క్రితం గోపాల్పేటలో రస్తారోకో చేసినాం. వారం రోజుల క్రితం గంట సేపు గోపాల్పేటలో కాంటాక్ట్ సంబంధించినటువంటి వారం పది రోజులు రెండు రెండు ఐకేపీ సింగిల్ విండో రెండు కేంద్రాల్లో సరైనటువంటి కాంటాలు చేయకుండా లారీ సమస్య ఉందని చెప్పి గంట సేపు రస్తారోకో చేస్తే సివిల్ సప్లై జిల్లా అధికారి విశ్వనాథ్ వచ్చిండు రోడ్డు మీదకి. సివిల్ సప్లై జిల్లా అధికారి raithulu ఎక్కడుంటే అక్కడనే సివిల్ సప్లై అధికారి విశ్వనాథ్ గారు వచ్చి ఎంపట్నే కోటిరెడ్డి గారు ఈ ఏరియా సంబంధించినటువంటి ఆయన transport contractor, Congress party leader Kotireddy, ఈ ఏరియా సంబంధించినటువంటి లారీలకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్ సంబంధించినటువంటి ఆయన. మనం ఒకటే ఏం చెప్తున్నాం అంటే ఇప్పటిదాకా సీన్ గారు చాలా అంశాలు చెప్పిండ్రు, ప్రయాణికులు కూడా చాలా విజ్ఞప్తి. ఎందుకంటే మీరు కూడా రైతు సోదరులే, ఎందుకంటే ఊరు వేరే ఉండొచ్చు, వేరే ఉండొచ్చు, కానీ మనందరం కూడా రైతులకు సంబంధించిన వాళ్ళు. ఒకవైపు పండించినటువంటి పంట వాన ఎండాకాలంలో వర్షం ఉన్నా లేకున్నా, కాలువలు ఉన్నా, భూగర్భ భూగర్భ జలాలు ఎండిపోతున్నా, ప్రకృతి వైపరీత్యాలు ఎన్నున్నా ఎన్నున్నా పంటను రక్షించుకొని ఈరోజు పంటను ఇడికి తీసుకొచ్చినాం. పంట ఇడుకు తీసుకొచ్చిన తర్వాత కూడా సీనన్న చాలా విషయాలు చెప్పిండు. తరుగు పేరుతో, అదేవిధంగా తాలు పేరుతో, అదేవిధంగా వాళ్ళ కడుపులు నింపుకోనికే సెంటర్లు కానీ, సివిల్ సప్లై అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, నాయకులు కూడా. అంటే ఒక రైతు మీద తన పండించినటువంటి పంటకు క్వింటాల్కు ఈరోజు క్వింటాల్కు ఒక్కొక్క తోన రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు తాలు తరుగు పేరుతో ఐదు కేజీల వరకు మిల్లర్లకు పోయిన తర్వాత రైతుల మీద దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏ raithulu కడుపు కొట్టి, ఏ రైతులకు సంబంధించినటువంటి ఇప్పుడు చాలా మంది ఉద్యోగస్తులు లక్ష రూపాయలు, రెండు లక్షలు జీతాలు చాలవని చెప్పి మేము సమ్మె చేస్తామంటున్నారు. నెలకు నెలకు రెండు లక్షలు, మూడు లక్షలు జీతాలు ఉన్న వాళ్ళే సమ్మె చేస్తున్నప్పుడు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించండి అని చెప్పి మాట్లాడితే మనం ఈరోజు ఏమైనా పరిస్థితి అంటే పండించిన పంట కూడా అమ్ముకోవాలన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు రైతుల పరిస్థితి ఏర్పడింది. అందుకొరకు ఇది పార్టీలకు సంబంధం కాదు, ఇది telangana రైతు సంఘం నుంచి మేము ఎర్రజెండా పార్టీ నుండి చెప్తున్నాం. ఇది పేదలు రైతుల కోసం ఎవరైనా ఏ పార్టీలు ఎవరైనా ఉండొచ్చు, కష్టం చేస్తే రైతుకు ఫలితం దక్కాలి. కష్టం చేస్తే రైతుకు ఫలితం దక్కేంత వరకు రైతు సంఘం పోరాటం చేస్తూ ఉంది. ఏ మనం ఊకే అడుగుతలేము, ఏ శ్రమ చేయకుండా అడుగుతలేము. పండించిన పంట మన పంట. ఇప్పుడు ఎవడైనా బట్టలైనా నూనెైనా సబ్బైనా వాడు నిర్ణయిస్తాడు ధర. ఆ కంపెనీలో కంపెనీ యజమాని ఈరోజు వాడు నిర్ణయిస్తున్నాడు ధర. కానీ మనం పండించిన విత్తనాలకు ఈరోజు మనం నిర్ణయించలేకపోతున్నాం.
ఈరోజు ప్రభుత్వాలు నిర్ణయించిన ధర కూడా కొంటున్నారంటే పేరుకు మాత్రం కొంటున్నారు. దాని తర్వాత తరుగు ఇతర మోసాలు యథావిధిగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటిదాకా సీనన్న నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడే జిల్లా సివిల్ సప్లై అధికారితో మాట్లాడిన విశ్వనాథం గారికి, మీరు ఏం చేస్తారో తెలియదు, లారీలు ఈడికి వచ్చేంత వరకు raithulu లేవరు, దానికి మద్దతుగా మేము కూడా ఉంటున్నాం, వెళ్తున్నాం అని చెప్పి చెప్పిన జేసీ గారు కూడా ఒక మాట చెప్పమని చెప్పిండు ఆయన జాయింట్ కలెక్టర్కి. వారు కూడా మీ ముందరనే ఫోన్ చేసి జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం. ఎంత విచిత్రం అంటే మూడు రోజుల క్రితమే మూడు రోజుల క్రితం కృష్ణారావు గారు, ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, ఎంపీ మల్లురవి గారు, జిల్లా యంత్రాంగం అందరూ కూడా కలెక్టరేట్లో సమీక్ష పెట్టిండ్రు. ఏం పెట్టిండ్రు? తూకాలు ఉండకూడదు, అదేవిధంగా తరుగు ఉండకూడదు, లారీల సమస్య ఉండకూడదు, తడిసిన ధాన్యాన్ని కొనాలి. స్టేట్మెంట్లు మాత్రం మంచిగా ఇస్తున్నారు, ఆచరణ చూస్తే ఏమీ లేదు. ఇప్పుడు మన ప్రకటనలు అయితే చాలా ముద్దుగా ఇస్తున్నారు, ఆచరణ మాత్రం ఏదీ లేదు. కాబట్టి మనం ఏం చెప్తున్నామంటే ఈరోజు మనకు ఈడ కొనుగోలు కేంద్రం సంబంధించినటువంటి ఈ ఈ ప్రాంతానికి ఎంఆర్ఓ గారు వస్తారా, లేదు సంబంధించిన అధికారులు వస్తారా, వాళ్ళు హామీ ఇచ్చి ఏదో ఒకటో రెండు లారీలు పంపించి తూకం స్టార్ట్ చేసిన తర్వాతనే ఆ రూపం వరకు మనందరం కూడా ఇక్కడనే ఉండాలి, ఉండ
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
కాబట్టి ఆ పద్ధతిలో మనందరం కూడా మీరందరూ గాంధీనగర్ రైతుల సోదరులు మొన్న మొన్న వెలగొండలో వీపనాలలో వెలగొండ ఏరియాలో రస్తారోకో చేసినాం, వీపనాలలో అమరచింతలో, మొన్న గోపాల్పేటలో raithulu ఎక్కడ ఆందోళన గురవుతుందో అక్కడ మన రైతు సంఘంకి తోడు ఉంటుంది. కాబట్టి మీరు ఏమైనా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రయాణికులు కూడా ఆలోచన చేయాలి. మనందరం కూడా రైతులం కాబట్టి, మీరు కూడా రైతులు కాబట్టి మీరందరూ కూడా ఆ పద్ధతిలో ఆలోచన చేసి చేస్తారని చెప్పి మీ ముందర జిల్లా అధికారులు కూడా మళ్ళా మీ ముందర మాట్లాడతా వాళ్ళు వచ్చి సమస్య పరిష్కారం కూడా రైతు సోదరులందరూ కూడా ఇదే రకంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.